ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్కు స్వాగతం అండి. రేపు ఇరవై ఏడవ తారీఖు మొదటి ఆషాఢ శుక్రవారం తులసి చెట్టు పైన సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు నలభై ఐదు లోపు ఇది ఒకటి చల్లుతే చాలు, కష్టాలన్నీ పోయి మీకు కోట్లు దూసుకు వస్తాయి. ఈ వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపు ఆషాఢ శుక్రవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు. అలాగే ఈ ఆషాఢ మాసంలో వచ్చే అటువంటి మొదటి శుక్రవారం కాబట్టి ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి తులసి చెట్టు మీద ఇవి చల్లుతే చాలు, మీకు ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పులు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగి మీరు ధనవంతులు అవుతారు. ఎందుకంటే ఆషాఢ శుక్రవారం అంత శక్తివంతమైంది కాబట్టి శుభకార్యములను నిర్వహించడానికి చెప్తూ ఉంటారు. కానీ మనకు ఉన్నటువంటి చెడుని తీసుకోవడానికి ఈ మాసం అనేది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. శుభకార్యాలు, వివాహ కార్యక్రమాలు చేయ చెయ్యకూడదు. అలాగే గృహ ప్రవేశాలు, శంకుస్థాపనలు లాంటి పనులు మొదలు పెట్టకూడదు. కొత్త ఇంటికి వెళ్ళే వాళ్ళు కూడా ఈ మాసంలో వెళ్ళకపోవడమే మంచిది. కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి శుభకార్యాలను చెయ్యకూడదు. కానీ మన గృహానికి సంబంధించినటువంటి సమస్యలు కానీ దోషాలు కానీ చక్కగా తీసుకోవడానికి ఈ ఆషాఢ మాసం చాలా బాగా ఉపయోగపడుతుంది. నాలుగు నెలల వరకు కూడా శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ మాసంలో మొదటి రోజున ఎప్పుడు పొరపాటున కూడా మనం తలస్నానం అనేది చేయకూడదు అని శాస్త్రాలలో చెప్పడం జరిగింది. కొన్ని నియమాలు పాటించాలి. అలా పాటించినప్పుడే మనకు ఫలితం అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ మాసంలో గోరింటాకును పెట్టుకోవడం వల్ల పెళ్లి కాని వాళ్ళకి మంచి భర్త దొరుకుతాడు అని చెప్పే శాస్త్రంగా ఉంది. పెళ్లి కాని ఆడపిల్లలు తమ భర్త కోసం మంచి కలలు కంటూ ఉంటారు. అలాగే వారి కలకు తగినట్లుగా మంచి భర్త, చక్కగా చూసుకునేటటువంటి భర్త దొరకడానికి చెప్పేసి గోరింటాకును కూడా పెట్టుకుంటారు. అలాగే ఈ గోరింటాకు ఆరోగ్యపరంగా కూడా మన శరీరానికి ఉన్నటువంటి వేడిని తగ్గించే అటువంటి ఒక ఔషధం, దివ్య ఔషధం అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్లి కూతుళ్ళు అత్త కోడళ్ళని కూడా ఒక గడప దాటకూడదు అని మన శాస్త్రాలలో చెప్పడం జరిగింది. అయితే ప్రతి దాని వెనుక ఒక మనకు ఆరోగ్యపరంగా కూడా కొన్ని రహస్యాలు ఉన్నాయి.
కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్లి కూతురు ఆడపిల్ల పుట్టింట్లో ఉండాలి, అత్తారింటికి వెళ్ళకూడదు అని ఈ నెల రోజులు చెప్పి చెప్పారు. మనకు ప్రత్యేకంగా శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. దీనికి గొప్ప గొప్ప కారణాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ మాసంలో గర్భం ఏదైనా దాల్చినట్లయితే వారికి పుట్టబోయే అటువంటి బిడ్డ ఎండాకాలంలో పుడతారు. కాబట్టి ఆ కాలంలో ఉన్నటువంటి వాతావరణం అనుకూలంగా ఉండదు. కాబట్టి శాస్త్రాల ప్రకారం అంత గొప్ప అర్థాలతోటే పెద్దవారు మనకి ఏదైనా ఒకటి చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి పద్ధతి అనేది చెయ్యడం అనేది మొదలైంది. ఈ మాసంలో పూర్ణిమ నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. అలాగే ఈ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అంటే ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం కూడా మొదలవుతుంది. ఈ దక్షిణాయనం మనకి సంక్రాంతి వరకు కూడా ఉంటుంది. అయితే చక్కగా ఉదయాన్నే ఈరోజు నిద్రలేచి సూర్యోదయానికి ముందుగానే రేపు శుక్రవారం రోజున ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని అలాగే ఇల్లు చక్కగా రాళ్ళ ఉప్పు వేసి నీటితో తుడుచుకొని అలాగే వాకిట్లో కూడా చక్కటి ముగ్గు వేసుకోవాలి. స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి నలుపు రంగు బట్టలను ధరించకూడదు. అలాగే మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. అంటే తినకుండా ఉంటే మంచిది. ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మనశాంతి విషయంలో, భార్యాభర్తల విషయంలో, ఆర్థిక విషయాలలో ఎన్నో రకాలుగా ఇల్లు ఎన్నో సమస్యలు ఉంటాయి. అవన్నీ తీరే మార్గం ఉంటే బాగుండు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కొన్ని సందర్భాలలో గట్టిగా కోరుకుంటారు. అలాంటివన్నీ తీసుకోవడానికి ఇది ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ ఆషాఢ మాసంలో మొట్టమొదటి శుక్రవారం కాబట్టి శక్తులు ఎక్కువగా ఉంటాయి. తులసి చెట్టు మనకు దేవత వృక్షం. తులసి చెట్టులో తులసమ్మ ఉంటుంది. తులసి చెట్టుని ఏ ఇంట్లో అయితే పెంచుతారో ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఆ ఇంట్లో దేవతలు శక్తులు తిరుగుతూ ఉంటాయి. అయితే ఆ ఇంట్లో ఉన్న వారికి ఆరోగ్యం కూడా బాగుంటుంది.
తులసి చెట్టు మనకి ప్రాణశక్తిని విడుదల చేస్తుంది. కాబట్టి ఆరోగ్యపరంగా మనకి ఏదైనా దుష్ట శక్తులు మన ఇంట్లోకి, మన ఇంటి జోలికి రాకుండా ఉండడానికి ఎన్నో రకాలుగా ఆ తులసి మొక్కను ఇంట్లో పెట్టుకొని పూజ చేయడం వలన కోట్ల రేట్ల ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి అంత గొప్ప తులసి మొక్కను ప్రతి ఒక్కరు కూడా పెంచుకోకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా పెంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. చక్కగా స్నానం కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈ పరిహారం అనేది చేసుకోండి. ఈ పరిహారం మీరు సుమారు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతం దగ్గర నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. దీనివల్ల మీకు అయితే ఏమీ ఉండదు. ఉదయం కూడా చేసుకోవచ్చు. ఇలా మీరు ఉదయం తెల్లవారుజామున అలాగే సాయంత్రం మనం చెప్పుకున్నటువంటి సమయం వరకు చేసుకోవచ్చు. ఆ తర్వాత తులసి చెట్టును నీళ్లు పోయడం లేదా తులసికి ఆకులు గిల్లడం కానీ చేయకూడదు. ఎందుకంటే అది మనకు పాపం చుట్టుకుంటుంది. అలాగే ఏ మొక్కకు అయితే మనం తులసి పూజలు చేస్తూ ఉంటామో ఆ చెట్టు యొక్క ఆకులు కూడా కొయ్యకూడదు అని శాస్త్రాలలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఆచరించాలి. అలా చేసిన తర్వాత మీరు పరిహారం అనేది చేసుకోవాలి. రేపు శుక్రవారం కాబట్టి, ఆషాఢ శుక్రవారం కాబట్టే తప్పనిసరిగా లక్ష్మీదేవి మంద ముందర దీపం పెట్టి వెలిగించి, ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి ఆదిదేవత కాబట్టి మనం ఒక పని చేస్తాము, ఆ పనికి రూపాయి దగ్గర నాలుగు రూపాయలు రావాలి అంటే తల్లి అనుగ్రహం ఉండాల్సిందే. కాబట్టి ఆ తల్లి అనుగ్రహం కోసం తప్పనిసరిగా శుక్రవారం రోజున మీ ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసుకుని నైవేద్యంగా బెల్లం ముక్క లేదా పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించండి. ఇలాంటివి చేయడం వల్ల మీ తల్లి యొక్క అనుగ్రహం దక్కుతుంది. రెండు అరటి పండ్లు అయినా మీరు పెట్టుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత చక్కగా ఇంట్లో సాంబ్రాణి పొగని చూపించండి. ధూపం వేశారు ఇలా వేసేసి హారతి కర్పూరాన్ని కూడా ఇచ్చి మీ మనసులో కోరికను చెప్పుకోండి. అమ్మ లక్ష్మీదేవి మాకు ఇంటి పరంగా బాగా కలిసి రావాలి కాబట్టి చాలా చక్కగా మీ సంకల్పం చెప్పుకొని భర్త సంపద పెరగాలని, మీకు బాగా కలిసి రావాలని, అప్పులు ఏదున్నా కూడా తీరిపోవాలని చక్కగా గృహ నిర్మాణం చేసుకోవాలి, మేము కూడా జీవితంలో ఎదగాలి అని ఆ తల్లిని చెప్పేసి దండం పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని మీరు చక్కటిగా మళ్ళీ తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగించి, అలాగే తులసి మొక్క ఉన్న ఇంట్లో వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంటి పరంగా కొన్ని వాస్తు దోషాలు ఉండి చాలా సమస్యలతో సతమతమవుతున్న వారు అలాంటి వాస్తు దోషాలను తీసుకో తీసివేసుకోవాలి అన్న ఇంట్లో ఒక తులసి మొక్క అనేది బాగా పెంచుకోవాలి. ఆ తులసి మొక్క దగ్గర ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఆ తులసి కోటలో ఉన్నటువంటి మట్టి కూడా మనకు ఎంతో శక్తివంతమైంది. ఆ మట్టికి కూడా పూజలు అందుకుంటుంది కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి ఉపయోగం పడుతుంది. మనం ఏదైనా శుభకార్యాల మీద వెళ్ళేటప్పుడు తులసి చెట్టు దగ్గర వచ్చేట వచ్చేటటువంటి ఎదురు ఉంటే ఏదైనా ఉద్యోగం లేదా పెళ్ళిళ్ళకు అవ్వచ్చు, శుభకార్యాలకు ఏదైనా చేసుకున్నప్పుడు కూడా ఆ తులసి చెట్టు దగ్గర వచ్చేటట్లుగా పెట్టుకొని అలా చేస్తే వెళ్తే చాలా మంచిది. అలాగే ఆ చెట్టుకు తాకినా మంచిదే. తులసి కోట ఉన్న మన్ను నుదుట కొంచెం సింధూరం లాగా పెట్టుకున్నా కూడా మనకు ఎంతో బాగా పనిచేస్తుంది. అలాగే ఈ తులసి చెట్టు మన ఇంట్లో ఉంటే ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే తులసి చెట్టు ఉన్న చోట దేవతలు సంచరిస్తారంట. ఈ పరిహారం చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాసులో స్వచ్ఛమైన నీటిని తీసుకోవాలి. గాజు అనేది మనకు ఉన్నటువంటి దోషాలను తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి స్త్రీలు కానీ ప్లాస్టిక్ గ్లాసులు కానీ వాడకూడదు. రాగి చెంబులో నీటిని తీసుకొని అలా తీసుకున్న తర్వాత మనకి నీరు పంచభూతాలలో ఒకటి. కొంతమందికి చూ చూడండి, తులసి మొక్క ఇంట్లో నిద్రపోతాయి అంటే ఎండిపోతాయి అన్నమాట. అలా ఎప్పుడు కూడా ఎండకూడదు. ఆ తులసి చెట్టుకు ప్రతిరోజు కూడా నీటిని పొయ్యాలి. తులసి మొక్క ఎంత బాగా పెరిగితే మన ఇంట్లో సంపద అనేది అంత బాగా కలిసి వస్తుంది. తులసి మొక్క ఎండిపోయినట్లుగా ఉంటే ఆ ఇంట్లో సంపద కూడా అలాగే ఉంటుంది. అలా కాకుండా తులసి చెట్టును మొక్కకు మీరు పెంచే విధానాన్ని బట్టి అంటే దానికి చక్కగా నీటిని సమర్పించాలి. ఇక ఈ రోజున మీరు తులసి చెట్టు మొదట్లో నీరు పోయడం వల్ల అలాగే ఐశ్వర్యం బాగా ఇవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు గ్లాసులో నీటిని వచ్చేటప్పటికి చిటికెడు గంధం తీసుకొని, ఆ గంధం అనేది పవిత్రమైన శుద్ధి అయిన పదార్థం, దైవానికి నివేదన చేయ చేయబడినటువంటి పదార్థం. ఇలా గంధం మనము వేయడం వల్ల తులసి చెట్టు దగ్గర ఏదైనా దోషాలు ఉన్నా, చెడు ఉన్నా కూడా దానంతటదే గ్రహం అనేది తప్పిపోతుంది. కాబట్టి చిటికెడు గంధం వేయండి. తర్వాత చిన్న బెల్లం ముక్క చాలు. ఆ బెల్లం ముక్కను కూడా కొంచెం మెత్తగా చేసేసి బెల్లాన్ని కూడా నీటిలో కలిపేసి, బెల్లం మనకు తీపి పదార్థం అంటే మనం ఏదైనా శుభవార్తలు విన్నప్పుడు నోటిని తీపి చేసుకుంటాం. అలాగే ఈ ఆషాఢ మాసం ఉన్నటువంటి ఎటువంటి చెడు కూడా మిమ్మల్ని తాకకూడదు, ఉండకూడదు అని ఈ బెల్లాన్ని మనం ముందుగానే చక్కగా నీటిలో కలిపేసి తులసి మొక్కకు సమర్పించడం వల్ల మనకున్న చెడు మన ఇంటి పరంగా మనం శుభవార్తలతో వినేలా చేయడానికి ఈ బెల్లం ముక్క అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇలా బెల్లము గంధము రెండు కలిసినటువంటి నీటిని పోయడం వల్ల చెట్టు బలంగా ఉంటుంది. చెట్టు ఎంత బలంగా ఉంటే మన ఇంట్లో సంపద అలా సూచిస్తుంది. ఇలా బెల్లం నీటిని సమర్పించడం వల్ల మనం భూములు, బంగారం కొనుగోలు చేస్తాము. ఏదైనా పొలాలలో, ఇంట్లో గృహ నిర్మాణం ఏదైనా చెయ్యాలనే కోరిక ఉంటుంది. అలాంటి కోరిక కూడా నెరవేరుతుంది. ఇలా గంధము బెల్లము కలిపినటువంటి నీటిని తులసి కోట మీద, చెట్టు మీద కొంచెం చల్లి తులసి చెట్టు మొదట్లో మిగిలిన నీటిని పొయ్యాలి. ఆ తర్వాత పోయడం వల్ల ఆ చెట్టు చాలా బాగా ఉంటుంది, ఆరోగ్యంగా పెరుగుతుంది. మనకి ఇంటి పరంగా మంచి లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. అటువంటి ఇది కాబట్టి ఈ తులసి చెట్టు ఎంత పెరిగితే అంత మంచిది, అంత లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి ఉంటుంది. ఇక చక్కగా నీటిని పోసేసి కాస్త సాంబ్రాణి పొగ చూపించేసి అలాగే హారతి కూడా ఇవ్వండి. తులసి చెట్టు పదకొండు ప్రదర్శనలు చేయండి. ఇలా చేసి చూడండి, మీరు పట్టిందల్లా బంగారంగా అవుతుంది. ఆషాఢ మాసంలో మొదటి శుక్రవారంలో ఈ పరిహారం అనేది మీ జీవితంలో మంచి శుభవార్తలు వినడానికి, ఈ సంవత్సరం అంతా కూడా మీకు డబ్బు దిగులు లేకుండా చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ తులసి చెట్టు దగ్గర మీద ఒక్కటి చల్లితే ఇలా చేయడం వలన మీ జీవితంలో మంచి శుభవార్తలు రావడానికి ఒక మంచి అవకాశం. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు, కానీ మాంసాహారం లాంటివి తినకూడదు. ఈ పరిహారం చేసేటప్పుడు నియమ నిష్టలతో చేసుకోవాలి, అప్పుడే మనకు మంచి అనేది జరుగుతుంది. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. Thank you for watching.